ఏపీ శాసనమండలిలో YCP కి కాకలు తీరిన రాజకీయ నాయకులు ఉన్నా YCP పరువును మాత్రం ఒక లేడీ మెంబర్ కాపాడుతున్నారు. తొలిసారి శాసనమండలిలో అడుగుపెట్టిన పాయింట్ టు పాయింట్ మాట్లాడుతూ అందరినీ ఆమె ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. అధికార పక్షాన్ని సైతం ఇరుకున పెట్టే విధంగా YCP వాయిస్ను బలంగా వినిపిస్తూ సబ్జెక్ట్ బేస్డ్గా మాట్లాడుతూ అందరినీ దృష్టిని ఆకర్షిస్తున్నారు ఆ లేడీ మెంబర్. ఆమె వాగ్దాటికి బ్రేక్ వేయడానికి సాక్షాత్తు మంత్రి లోకేష్ వంటి వారు రంగంలోకి దిగాల్సి వస్తోంది. ఇప్పుడు TDP నుండి మరో యువ మహిళా నేత కావలి గ్రీష్మ మండలికి ఎన్నికయ్యారు. ఈ కళ్యాణి మీద TDP గ్రీష్మను ప్రయోగిస్తుంది అన్న అభిప్రాయం ఇప్పుడు సర్వత్రా వ్యక్తమవుతోంది. డీటెయిల్స్ ఈ స్టోరీలో.
ఏపీలో శాసనసభకు YCP వెళ్లడం లేదు. ఆ పార్టీ ప్రతిపక్ష హోదా కోరుతోంది. దానికి కూటమి ప్రభుత్వం ససేమిరా అనడంతో YCP సభకు దూరంగా ఉంటోంది. దీంతో శాసనమండలిలో YCP కనిపిస్తోంది. అక్కడ YCP కి మెజారిటీ ఎమ్మెల్సీలు ఉన్నారు. ప్రభుత్వం అక్కడ మైనార్టీలో ఉంది. పైపెచ్చు శాసనమండలి చైర్మన్ కూడా YCP కి చెందినవారే కావడంతో మైకు బాగానే దొరుకుతోంది. దాంతో YCP ఎమ్మెల్సీల వాయిస్ మండలిలో గట్టిగా వినిపిస్తోంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శాసనమండలిలో ఇప్పుడు అందరి నోటా వినిపిస్తున్న పేరు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి. శాసనసభకు ముఖం చాటేసి శాసనమండలిని నమ్ముకున్న YCP కి ప్రస్తుతం ఆమె ధృవతారలా కనిపిస్తున్నారు. YCP తరపున బలమైన వాయిస్ వినిపిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. YCP అధికారంలో ఉన్న సమయంలో చాలామంది బలమైన లేడీ లీడర్లు ఉన్నారు. అధికారం మనదే కదా అని రెచ్చిపోయి నోటికొచ్చినట్టు మాట్లాడి అధికారం కోల్పోయిన తర్వాత దాదాపు సైలెంట్ అయిపోయారు. మండలిలో YCP తరపున మహిళా ఎమ్మెల్యే వరుదు కళ్యాణి దూకుడు ప్రదర్శిస్తున్నారు. ఏపీ శాసనమండలిలో ఉన్న నాయకుల్లో ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ తప్ప ఆ పార్టీ వాయిస్ వినిపించే నేతలే లేరు. అయితే కళ్యాణి శాసనమండలిలో తన వాడైన మాటలతో అందరినీ ఆకర్షిస్తున్నారు. శాసనమండలిలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై వరుదు కళ్యాణి ఓన్లీ సబ్జెక్టుతో మాట్లాడుతున్నారు. YCP సీనియర్లలా అసభ్యకరమైన భాష వాడట్లేదు, సబ్జెక్టుతో కొడుతోంది.
దాంతో వరుదు కళ్యాణికి ఒక్కసారిగా మీడియా సైతం ప్రయారిటీ ఇస్తోంది. మండలిలో బలమైన గళం వినిపించడంతో పాటు ప్రభుత్వాన్ని పదే పదే ప్రశ్నించడం, గవర్నర్ ప్రసంగంలోని లోపాలను ఎత్తి చూపిస్తూ కూటమి నేతలను కూడా ఆశ్చర్యపరుస్తున్నారు. ఆమె ధాటిగా సబ్జెక్టు మీద మాట్లాడుతూ అధికార కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తుండటంతో ఆమెను నిలువరించడానికి లోకేష్, వంగలపూడి అనిత వంటి మంత్రులు రంగంలోకి దిగాల్సి వస్తోంది. సహజంగానే అది కూటమికి ఒక విధంగా ఇబ్బందికరంగా మారుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో శాసనమండలికి కొత్తగా ఐదుగురు కూటమి నుంచి గెలిచి వస్తున్నారు. అందులో TDP నుంచి ముగ్గురు ఉన్నారు. వారిలో మహిళా నాయకురాలు ఉత్తరాంధ్రకు చెందిన కావలి గ్రీష్మ ఉన్నారు. మాజీ స్పీకర్ ప్రతిభాభారతి కుమార్తె అయిన గ్రీష్మ ఇప్పటికే పార్టీలో ఫైర్ బ్రాండ్గా ఫోకస్ అవుతున్నారు. ఆమె శాసనమండలిలో కూటమి పక్షాన గట్టిగా మాట్లాడే మహిళా నేతగా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. YCP మీద అలాగే వరుదు కళ్యాణి వంటి మహిళా నేతల మీద గ్రీష్మను ప్రయోగించే వ్యూహంలో కూటమి ఉందని అంటున్నారు. బేసికల్గా వరుదు కళ్యాణి శ్రీకాకుళం జిల్లాకు చెందినవారే. ఆమె రాజకీయ జీవితం కూడా TDP నుంచి అక్కడే మొదలైంది. అయితే YCP లో చేరాక విశాఖకు మకాం మార్చి ఉమ్మడి జిల్లాను తన రాజకీయ కార్యక్షేత్రంగా మార్చుకున్నారు. గ్రీష్మ కొత్త ఎమ్మెల్సీగా రావడంతో సిక్కోలుకు చెందిన ఇద్దరు ఫైర్ బ్రాండ్ల మధ్య రాజకీయ సమరానికి శాసనమండలి వేదికగా మారబోతోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.